హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరు కానీ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్కి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, అందుకనేసి వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలని మేమైతే ఈరోజు మసాలా వడ చేస్తున్నామండి. అల్లం చట్నీ అయితే ఈ వడలకి చాలా బాగుంటుంది. ఎండలైతే మామూలుగా లేవండి, అసలు ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అయిపోతుంది, బయట రాలేకున్నాము. ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కాస్త జాగ్రత్త అండి, బయట తిరక్కండి ఎక్కువగా. ఎక్కువగా నీళ్ళు జ్యూసులు అలాంటివి తీసుకుంటామనండి. చిన్నపిల్లలు మాటినరు, ఎంతసేపటికి బయటికి వెళ్ళి ఆడుకోవాలంటారు. వాళ్ళకి ఏం కావాలన్నా ఇంట్లోనే తెచ్చిపెట్టేయండి, ఇంట్లో చేసి పెట్టండి వీలైనంత వరకు, బయట పంపకండి. అందరూ ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండండి. బాయ్.